వజ్రాలను ధరించడం వల్ల కొన్ని రాసులకు ఇబ్బందులైతే ఎదురవుతున్నాయి. మరి ఆ రాసులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలా మందికి డైమండ్స్ని, వజ్రాలను ఇష్టంగా కొనుగోలు చేస్తూ ఉంటారు. వజ్రాన్ని ధరిస్తే చాలా రకాల సమస్యలు తొలగించుకోవచ్చు. అయితే వజ్రాన్ని కొంతమంది ధరించవచ్చు, కానీ ఇంకొన్ని రాసుల వారు ధరించడం మంచిది కాదు అని నిపుణులు చెబుతున్నారు. ఏ రత్నాన్ని అయినా ధరించే ముందు ఖచ్చితంగా జ్యోతిష్య నిపుణుల సలహా తీసుకొని తర్వాతే వజ్రాలను ధరించాలి అని చెబుతున్నారు. చాలా మందికి డైమండ్స్ని ఇష్టంగా కొనుగోలు చేస్తూ ఉంటారు. అయితే డైమండ్స్ని ఎవరు ధరిస్తే మంచిది, ఎవరు ధరించకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూసినట్లయితే ఇవి చాలా విలువైనవి, చాలా శక్తివంతమైన రత్నాలు అని కూడా చెప్పవచ్చు. వీటిని చాలామంది ధరిస్తూ ఉంటారు. వజ్రాన్ని ధరించడం వల్ల అనేక రకాల సమస్యల నుండి మనకు విముక్తి కలుగుతుంది. వజ్రానికి శుక్రుడు సంబంధం కలిగి ఉంటుంది. వజ్రాన్ని ధరిస్తే సంతోషం, డబ్బు వంటివి కలుగుతాయి. మరి వజ్రాన్ని ధరిస్తే చాలా రకాల సమస్యలు తొలగించుకోవచ్చు. అయితే వజ్రాన్ని కొంతమంది ధరించవచ్చు, కానీ కొన్ని రాసుల వారు ధరించడం మంచిది కాదు. ఏ రత్నాన్ని అయినా ధరించే ముందు ఖచ్చితంగా నిపుణులను సలహా తీసుకోవాలి. ఆ తరువాత మాత్రమే ధరించాలి. ఈ రాసుల వారు వజ్రాన్ని ధరిస్తే సమస్యలు వస్తాయి. మరి ఏ రాసుల వారు వజ్రాన్ని ధరించకూడదు, ఎలాంటి నష్టాలు కలుగుతాయి ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు మనం ఏ రాశి వారు డైమండ్ని ధరిస్తే ఇబ్బందులు కలుగుతాయో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారు వజ్రాలను ధరించకూడదు. ఈ రాశి వారు వజ్రాలను ధరిస్తే సమస్యలు ఎదురవుతాయి. ఆర్థికంగా కూడా సమస్యలు వస్తాయి. కనుక ఈ రాశి వారు వజ్రాలను ధరిస్తే అశుభ ఫలితాలు ఎక్కువగా ఎదుర్కోవలసి ఉంటుంది. తరువాత రెండవది కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి వజ్రాలు దురదృష్టాన్ని తీసుకుని వస్తాయి. అదృష్టం తొలగిపోతుంది. ఈ రాశి వారు వజ్రాన్ని ధరించేటప్పుడు ఖచ్చితంగా జ్యోతిష్య నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. లేదంటే చాలా ఇబ్బందులు రావచ్చు అని చెప్పవచ్చు. తరువాత మూడవది సింహరాశి. సింహరాశికి అధిపతి సూర్యుడు. ఈ రాశి వారు కూడా వజ్రాలను ధరించడం మంచిది కాదు అని చెప్పవచ్చు. వజ్రాలను ధరిస్తే నిరాశను ఎదుర్కోవాల్సి ఉంటుంది. గౌరవ మర్యాదలు తొలగిపోతాయి. ఫెయిల్యూర్ను కూడా ఎదుర్కోవాల్సి సమస్యలు చాలా వరకు ఉంటాయి. జీవితంలో అడ్డంకులు, సమస్యలు ఎదురయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి జ్యోతిష్య సలహా తీసుకుని మాత్రమే ఈ సింహరాశి వారు ధరించాలి. లేదంటే ఇబ్బందులు చాలా వరకు ఎదురవుతాయి. తరువాత చివరిగా మీనరాశి. మీనరాశి వారు కూడా వజ్రాలను ధరించకూడదు. వజ్రాలను ధరిస్తే సమస్యలు ఎదురవుతాయి. ఆర్థిక పరంగా కూడా నష్టాలు ఎదురయ్యే అవకాశం చాలా వరకు కనిపిస్తుంది. జీవితంలో ఇబ్బందులు వచ్చి నష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. బాధ కూడా చాలా వరకు ఈ మేషరాశి వారికి ఎదురవుతాయి అని చెప్పవచ్చు. స్వస్తి. ఇక్కడితో మనము ఏ రాసుల వారు వజ్రాలు ధరించకూడదు, ధరించడం వల్ల ఏ ఏ సమస్యలు ఎదురవుతాయో ఇప్పుడు మనం చూసాం. ధరించకూడని రాసులు మేషరాశి, మీనరాశి, సింహరాశి, కర్కాటక రాశి. ఈ నాలుగు రాసుల వారు తప్ప వజ్రాలను మిగిలిన రాసుల వారు స్పష్టంగా, పూర్తిగా, ఇష్టంగా వజ్రాన్ని ధరించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి నా ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం, ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మీరు దేని గురించి అయినా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. నేను ఆ వీడియోతో ఖచ్చితంగా మీ ముందుకు వస్తాను. Thank you for watching Teju Epic Book. Please subscribe.